నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఒక వీడియో పెట్టాను కదండి. ఆ రోజే నేను ఈ వీడియో కూడా చేశానండి, వాళ్ళ కోడలు కొడుకు గురించి కూడాను. కాకపోతే లెంగ్త్ ఎక్కువ అవద్దని వీడియో నేను రెండు భాగాలుగా చేసి చెప్తున్నాను. ఒకే రోజు నేను చేశాను ఈ వీడియో. ఇక వాళ్ళ కోడలు కొడుకు ఉన్నారు కదండి, వాళ్ళు వేరేగా వేరే దగ్గర ఇండిపెండెంట్గా బతుకుతున్నారు కదా. అలా కాలం గడిచిపోయే సమయంలో ఈ పెద్ద భర్త కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఇక ఆయన కార్యక్రమాలన్నీ చేసేసి ఈయన పెద్ద కొడుకుగా వచ్చి ఆయనకి అన్ని అంత్యక్రియలు అన్నీ చేసేసి తర్వాత వాళ్ళ ఊరికి వాళ్ళు వెళ్ళిపోయారు. తర్వాత ఇక ఆమె వాళ్ళ కూతుళ్ళ దగ్గర ఉంటుండింది. వాళ్ళ కూతుళ్ళ దగ్గర కూడా ఈమెం డిపెండ్ అవ్వలేదండి. ఈమె పెన్షన్ తోటి, అంటే ఆయన గవర్నమెంట్ జాబ్ కదా, ఆయనకు వచ్చే శాలరీలో ఈమెకు వచ్చే పెన్షన్ తోటి ఈమె తిరగా మిగతాది కూడా వాళ్ళ పిల్లలకే పెట్టుకుంటూ ఆమె అంతో ఇంతో వాళ్ళకే చాకరీ చేసుకుంటూ, ఆమె ఫస్ట్ నుంచి చేసుకున్నాం కాబట్టి ఆమె ఎప్పుడూ ఖాళీగా లేదు. చనిపోయేదాకా కూడా ఆమె పనులు ఆమె చేసుకొని చనిపోయింది. ఇక వాళ్ళ కొడుకు కోడలు విషయం చెప్తాము అనుకుంటే, ఇక వాళ్ళ కొడుకు కోడలు పిల్లలు, పెద్ద పిల్ల పిల్లలు ఫిఫ్టీన్ ఇయర్స్, వాళ్ళకి పెళ్ళైన ఒక ఎయిటీన్ ఇయర్స్ అండి ఇంచుమించు. అంటే పెళ్ళయ్యి పిల్లలు పుట్టేటప్పటికి, అంటే వాళ్ళ పెద్ద బిడ్డ ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ అనమాట అప్పుడు. ఆ సమయంలో ఆమె పెళ్ళికి ముందు వాళ్ళ ఇంటి పక్కన ఎవరో ఒక ఆయన్ని లవ్ చేసిందంట. ఆమె పెళ్ళికి ముందు లవ్ చేస్తుంటే ఆమెకి eighteen years, seventeen eighteen years తర్వాత ఆ లవ్ మళ్ళా గుర్తొచ్చింది. లవ్ మళ్ళా గుర్తొచ్చి తర్వాత ఆయన లవ్లో పడిపోయి మాటి మాటికి ఇక్కడికి వస్తా పోతా ఉండేసరికి ఆ భర్తకు అనుమానం వచ్చింది. ఆ భర్తకు అనుమానం వచ్చి గొడవలు అయ్యి చేసి, ఇక గొడవలు వస్తాయి కదండి ఎవరికైనా కూడాను, అనుమానం వచ్చినప్పుడు ఇంక గొడవలు వస్తాయి. గొడవలు వచ్చినప్పుడు ఆమె వచ్చేసింది ఇక్కడికి. వచ్చేసి ఆమె ఇక అతనితో సెటిల్ అయిపోయింది. ఆ పిల్లల్ని వదిలేసి వచ్చేసింది. ఇక ఈయన ఆ పిల్లల్ని ఎట్లా చాకగలడు? ఒక పిల్లలు ఒక ఆడపిల్ల ఉంది వాళ్ళకి, నలుగురు పిల్లల్లో వాళ్ళని ఎట్లా చాకగలడు? అందుకని ఆయన వచ్చి మళ్ళా వాళ్ళ అక్కచెల్లెళ్ళని పిలిచి నా భార్య నాకు కావాలి అని చెప్పని అడిగితే, వాళ్ళు తెలిసినా కూడాను ఆయనతోటి వెళ్ళిపోయింది అని తెలిసినా కూడాను ఈ పిల్లల కోసమైనా కాపురం చేయాలని వాళ్ళు అడిగారు. అడిగితే ఇది నాకు తర్వాత ఎప్పుడు తెలిసిందంటే, నాకు మా అమ్మాయిని నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఈ విషయాలు జరిగాయండి. ఎందుకంటే ఆయన వదిలేసి వచ్చేసిన సంగతి మా పుట్టింటికి పోయినప్పుడు ఆ విషయాలు చెప్పారనమాట. వాళ్ళు వదిలేసి వచ్చేసి ఆమె వేరే ఇంకొక ఆయనతో ఉంది, ఆయనకి భార్య పిల్లలు ఉన్నారు. ఆ తర్వాత రెండు కాపురాలు ఆ విధంగా ఉన్నాయి. మరి ఆ భార్య కూడా ఒప్పుకుందో ఏమో ఈమెతోటి, ఇద్దరు ఫ్రెండ్స్ కానీ బాగున్నారు. కొంతకాలానికి ఈయన వచ్చి ఆమెని బ్రతిమలాడి.
ఆడడము, కాపురానికి రమ్మనము, నేను రాను, నీతో నేను చేయలేను అని అనడము, ఇదంతా జరిగిపోయి ఈమె పట్టించుకోకుండా ఆయన పట్టించుకోకుండా ఈ పిల్లలైతే ఎవరి దారికి వాళ్ళు వెళ్ళిపోయారండి. చదువులు కూడా అర్ధాంతరంగా పోయినాయి వాళ్ళకి. ఎవరూ పూర్తిగా చదువుకోలేదు. తర్వాత టెన్త్ కూడా పూర్తిగా చదివినట్టు లేరు నాకు తెలిసి. వాళ్ళు అందరూ చేతి పనులు చేసుకొని బతుకుతున్నారు ఇప్పట్లో అయితే. ఎవరి పాటికి వాళ్ళు చెట్టుకొకరు పుట్టకొకరు అయిపోయారండి, ఫ్యామిలీ విడిపోయి. ఎందుకంటే ఇదంతా ఆమె శాపం పెట్టలేదండి, అవ్వ శాపం పెట్టలేదు, దేవుడు కర్మ అంటారు కదా, కర్మ ఫలితం అంటారు కదా, ఆ వాళ్ళు చేసుకున్న కర్మ ఫలితం. భార్య భర్త ఇద్దరు కూర్చొని ఆ పెద్దామె చేత ఇన్ని పనులు చేపించుకున్నారంటే అది పాపం కాదా? ఆమెకు చేయాల్సిన పరిస్థితుల్లో ఆమె దగ్గర వీళ్ళు చేపించుకున్నారు అంటే అది పాపం కాదా? ఆ భర్త చేసాడు, భార్య చేసింది. ఏళ్ళు ఐదేళ్ల పిల్లోడు ఉంటాడు, ఆఖరా బిడ్డ. ఆ పిల్లోడైతే ఎక్క ఎటు పోలేరు కదండి. ఆ నాన్నే కనిపెట్టుకొని ఉంటే ఆయన ఇక వాళ్ళ అక్కల చెల్లెళ్ళ దగ్గరకు వచ్చి నా సంసారం ఎట్లాగో ఒక చక్కదిద్దండి అని ఆయన అడుక్కుంటే, భర్త చనిపోయిన స్త్రీ అండి, ఆమెకు పిల్లలు లేరు. కొత్తగా పెళ్ళయ్యి భర్త చనిపోయాడు, ఆమె ఒంటరిగా ఉన్నామని మాట్లాడి ఆ ఊరు వాళ్ళే మాట్లాడి పెట్టుంటే అప్పుడు వాళ్ళ చెల్లెలు పోయి దగ్గరుండి వాళ్ళకి పెళ్లి చేసింది. ఆమె అయితే ఎప్పుడు వీళ్ళ ఇంటికి వచ్చింది లేదు. ఒక ఏడెనిమిదేళ్ళు కాపురం చేస్తుంటారంటే అంతేనండి. తర్వాత ఈ లోపల ఇక్కడ ఈ భార్య వచ్చేసింది కదండి వేరే ఒక అతనితోటి. ఆయన అయితే చనిపోయాడండి మధ్యలో, ఏదో యాక్సిడెంట్ జరిగి చనిపోయాడు. చనిపోయి ఇప్పుడు ఈమెకి భర్త లేడు, ఇట ఈయనతోటి ప్రేమించిన ఆయనతో వచ్చి ఆయన లేడు, ఒంటరిది అయిపోయింది. ఒంటరిది అయిపోయి ఇక్కడ పిల్లలు చూస్తే చెల్లా చెదిరైపోయారు. ఎంత గొప్ప జీవితమో అంత గొప్ప జీవితాన్ని చేతులారా నాశనం చేసుకుంది. అంటారు కదండి పెద్దలు, బాగా వెన్నబడి ఇంకా తీసే టైంలో కుండ పగిలిపోయింది అన్నట్టుగా అట్లాంటి పచ్చని జీవితం చిన్న భిన్నం అయిపోయిందండి. ఇదంతా నేను వాళ్ళని కష్టపెట్టినందుకే నేను అనుకుంటున్నాను ఇప్పుడు. తర్వాత వాళ్ళ తలరాతలో ఉందేమో ఈ విషయాలు అని నేను మనం అనుకుందాం. ఇక ఆమె అయితే ఇట్లా ఈయనని పోగొట్టుకుంది, అటు భర్త దగ్గరికి పోలేకపోయింది. ఆయన మళ్ళా పెళ్లి చేసుకున్నాడు. ఆయన పెళ్లి చేసుకున్న ఒక ఏడేళ్ళు ఎనిమిదేళ్ళు అంతేనండి. అంటే ఆయనకి వయసు అయిపోయింది కదా. ఆ తర్వాత ఇక భార్య ముందు చేసుకున్న భార్య మీద ఎన్నన్నా ప్రేమ ఎక్కువ ఉంటుంది కదండి. నలుగురు పిల్లల్ని కన్నప్పుడు ఎంత ప్రేమ ఉంటుంది వాళ్ళకి. ఆ భార్య మీద ప్రేమతోటి ఇక ఇంకా తప్పదు అనని ఈమెతోటి సంసారం చేస్తా ఒక రకంగా ఆయనకి మనోవ్యాధితోటి బాగాలేకుండా వచ్చి మంచాన్ని పడ్డాడు. మంచాన్ని పడిపోయి ఒకరోజు రాత్రి ఆయన చనిపోయాడు. చనిపోయినప్పుడు వాళ్ళు అక్కడి నుంచి ఫోన్లు చేసి మనుషుల దగ్గర నుంచి వాళ్ళ అక్కల చెల్లెళ్ళకి చెప్పి పంపించారు.
ఆయన చనిపోయాడు అని. చనిపోయాడు అని చెప్తే అప్పుడు ఈ అక్కల చెల్లెళ్ళు ఆమె దగ్గరుండి పెళ్లి చేసింది కదా వాళ్ళ పెద్ద చెల్లెలు, ఆమె పోయి అన్ని కార్యక్రమాలన్నీ దగ్గరుండి చూసుకొని వాళ్ళ చెల్లెలు బావ వాళ్ళు పోయి ఆయనకి అన్ని సంస్కారాలన్నీ చేసేసి తర్వాత వాళ్ళు వచ్చేసారు. ఇక ఆ భార్య ఈ వాళ్ళ ముందు భార్య కొడుకున్నాడు కదండి, వాడు కొంచెం పెద్దోడయ్యాడు. అంటే వాడు టైలరింగ్ నేర్చుకున్నాడు. టైలరింగ్ నేర్చుకొని అదే చేతి పనులు అన్నాను కదా, ఆ అబ్బాయి నేర్చుకొని స్టిచ్చింగ్లో ఏదో పది రూపాయలు రావడము, ఈ పిన్నిని ఆ పిల్లలు ఇద్దరు, ఒక కొడుకు ఒక కూతురు పుట్టారు కదా, వాళ్ళిద్దరిని ఆ పిల్లోడు పోషిస్తున్నాడు. పోషించి వాళ్ళని ఒక వయసు వచ్చిన తర్వాత ఆ పాపకి వాళ్ళకి తెలిసిన సంబంధమే పద్దెనిమిది ఏళ్ళకే పెళ్లి చేసేసాడండి ఆ అబ్బాయి. ఆ అబ్బాయి పెళ్లి చేసుకోకుండా, అంటే వాడు ఎంత నీతిపరుడు నిజాయితీపరుడు మీరు అర్థం చేసుకోండి. అంటే అంత పనికి మాలిన తల్లిదండ్రులకి అంత మంచి బిడ్డ కూడా ఒకడు పుట్టాడు అని మనం అనుకుందాం. ఆ పిల్లాడు ఏం చేశాడు, ఈ తమ్ముణ్ణి ఈ చెల్లెల్ని ఆ పిన్నిని, అంటే అంత అన్నం పెట్టి చాకింది కదా, ఆ టైలరింగ్ పని నేర్చుకున్నాడు కదా చేతి పని, దాంతో ఆ పిల్లాడు వాళ్ళ పిన్నిని ఆ చెల్లిని తమ్ముణ్ణి ఇద్దరిని చాకాడు. చాకి పెళ్లి చేశాడు. చేసి వాళ్ళని ఒక దారి చేసిన తర్వాత తను పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకొని ఇప్పుడు వాళ్ళ పిన్నిని వాళ్ళ చెల్లెల్ని వాళ్ళందరినీ చూసుకుంటూ వాళ్ళ ఫ్యామిలీతో బాగున్నాడండి. ఈ ఇప్పుడు అనాథలుగా అయిపోయిన వీళ్ళు ఆ భార్య ఏమైపోయిందో మనకైతే తెలవదండి. ఇక మనకు తెలిసిందంటూ ఉంటే బాగా ఆ పిల్లోడు అక్కడే సెటిల్ అయ్యాడు అన్న ఒక్క విషయం తప్పితే ఇంకా ఆ తర్వాత నాకు తెలియదండి. తర్వాత నేను మేము ఇటు పక్కకు వచ్చేసాం కాబట్టి వాళ్ళ విషయాలు మనకి అంతగా తెలియదు. నాకైతే పూర్తిగా తెలిసింది ఆ అబ్బాయి పెళ్లి చేసుకున్న వరకే తెలుసండి. ఆ చెల్లికి పెళ్లి చేశాడు, వాళ్ళ పిన్నిని వాళ్ళ తమ్ముడిని ఆ పిల్లోడే చూసుకుంటున్నాడు, టైలరింగ్ నేర్చుకున్నాడు కదండి, అందుకని ఆ సంపాదనతో వాళ్ళని చాకాడు. అంటే ఆమె పెట్టిన అన్నానికి రుణం తీర్చుకున్నాడు అని. ఆమె కూడా బిడ్డలాగే చూసుకుంది కదా ఆ పిల్లాడిని, రెండో పెళ్లి చేసుకున్నామి. అట్లాగా వాళ్ళైతే ఒకరికొకరు రుణాలు తీర్చుకున్నారండి. ఇప్పుడైతే వాళ్ళు ఎట్లున్నారు ఏమో మరి ఆ విషయాలు తెలవదు. ఇక వాళ్ళు కూడాను వాళ్ళ చెల్లెలు కూడా లేదు ఇప్పుడు, ఆమె చనిపోయింది. ఇంకా మనకి చెప్పేవాళ్ళు కూడా పెద్దవాళ్ళు ఎవరు లేరు కదండి. ఇంకా వాళ్ళ గురించి నా నాకు తప్పక నాకన్నా చిన్నవాళ్ళకి ఎవరికి తెలుస్తుంది. అందుకని నేను పదిహేను ఏళ్ళు వయసున్నప్పటి నుంచి వాళ్ళదంతా చూస్తున్నాను కాబట్టి, అప్పుడప్పుడు ఊరికి పోయినప్పుడు వాళ్ళ విషయాలు వింటుంటాను కాబట్టి నాకు ఈ విషయాలన్నీ తెలిసినాయి. ఆ తర్వాత ఇంకా చెప్పడానికి కూడాను అక్కడ అంత వయసు వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళ గురించి నాకు తెలియదు పూర్తిగా. ఇంకా ఇట్లా ఇది జరిగిందండి. ఇప్పుడు మనము ఏమనుకోవాలి, అబ్బా నాకేనా కష్టాలు అని మనం అనుకుంటాం. కష్టాలు పడ్డోళ్ళు సుఖంగా వెళ్ళిపోతారు, సుఖంగా ఉన్నోళ్ళు చిన్న భిన్నం అయిపోయి పోతారు అని అంటాను. అంటే అట్లని అందరూ సుఖంగా ఉండి చిన్న భిన్నంగా అయిపోతారా అని కాదండి. ప్రతి ఒక్కరూ ఏంటంటే మనము మన లిమిట్స్ ఏంటో మనం అది తెలుసుకొని బ్రతకాలి. ఎందుకంటే పద్దెనిమిదేళ్ళు కాపురం చేసిన ఒక స్త్రీ ఇంకొకడికి ముందు ప్రేమించి ఉండొచ్చు. ఆ వయసు చిన్నది, చిన్న వయసు కోతి లాంటిది అంటారు, వయసు కోతి లాంటిది అంటారు. అంటే ఒక పదిహేను పదమూడేళ్ల లోపల పిల్లలకి ఆ చెట్టు మీదకి ఈ చెట్టు మీదకి కోతులు ఎలా జంప్ చేస్తుంటాయో మనసు కూడా అట్టే జంప్ చేస్తుంటుంది. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత, పెళ్ళైన తర్వాత, ఒక భర్తతో సెటిల్ అయిపోయిన తర్వాత, నలుగురు పిల్లల్ని కన్నాక మళ్ళా ప్రేమ చిగురించింది అంటే ఇదంతా ఏమనుకుంటారు, సినిమానా లేకపోతే జీవితమా? అది సినిమా కింద తీసుకుంది, సినిమాలాగే ఆమె జీవితం అంతమైపోయింది. అందువల్ల చాలామంది రాంగ్ డెసిషన్స్ తీసుకొని ఈ విధంగా పాడైపోయిన వాళ్ళు ఉంటారు. కాబట్టి ఎప్పుడు కూడా మీరు పిల్లల్ని కన్నాక మీ ప్రేమలు ముందు ఏమన్నా ప్రేమలు ఉన్నా చేసినా అట్లాంటివన్నీ తీసి మడిచి అటక మీద పెట్టేసేయండి, అంతే. ఇక ఏం వద్దు. మీ భర్త ఏందో, మీ పిల్లలేందో, మీ సంసారం ఏందో. ఇక మీ మీకు సుఖాలు కావాలి అని కోరుకోకూడదు. కోరుకున్నా కూడాను మీ భర్తతో మీ పిల్లలతోటే మీరు సుఖాలు కోరుకోండి. అంతేగాని ఇలాంటి పనులు పొరపాట్లు చేసేసి ఈ పొరపాటు వల్ల మీ బిడ్డలను కూడాను అనాథలను చేయకండి అని నా ఉద్దేశం. ఈ వీడియో ఎవరన్నా చూస్తుంటే అంతే కొంచెం అన్నా నీతి నేర్చుకుంటారు ఈ విషయంలో అన్న వివరంతో నాకు తెలిసిన విషయం చెప్తున్నాను. ఇలాంటి చాలా జీవితాలు ఉంటాయండి. నాకు తెలిసిన జీవితం ఇది, నాకు దగ్గరగా తెలిసిన జీవితం కాబట్టి చెప్తున్నాను. అందువల్ల మీరు ఈ ఇట్లాంటి బాధాకరమైన విషయాలు ఎవ్వరికీ జరగకూడదు జీవితంలో. మనకి పెళ్ళయిందా ఆడవాళ్ళు కానీ మగాళ్ళు కానీ ఎవరైనా కూడాను అంతకుముందు పెళ్ళికి ముందు మీరు ఎన్ని ఆటలు ఆడుంటారు, ఎన్ని చేస్తుంటారు. ఇప్పుడైతే అసలు మా కాలంలో అయితే మాకు కో ఎడ్యుకేషను కాలేజ్ అంటేనే మాకు భయంగా ఉండేది. పోవాలంటే కాలేజీకి ఒంటరిగా పోవాలన్నా, గేట్లోంచి లోపలికి పోవాలన్నా అట్టుండేది. ఇప్పుడు ఏముందండి, మా బాయ్ ఫ్రెండ్స్ ఎక్కువ మంది ఉంటే వాళ్ళకి వాల్యూ ఎక్కువ అంట ఇప్పుడు ఆడపిల్లలకి. అందువల్ల ఈ వాల్యూస్ చూసుకుంటూ జీవితాలను పాడు చేసుకుంటున్నారు. జీవితాలను పాడు చేసుకోకూడదండి ఎప్పుడు కూడాను. మనల్ని ఆదర్శంగా ఒకరు తీసుకొని బతకాలి. మన జీవితాన్ని ఇంకొకరు ఆదర్శంగా తీసుకొని బతికేటట్టుగా మనం బ్రతికి చూపించాలి. అది జీవితం అంటే. కాబట్టి నా వీడియో కనుక మీకు నచ్చుంటే ఒక కామెంట్ పెట్టండి. ఈ రోజుకైతే ఉంటాను. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.